హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కాస్త సపోర్ట్ చేయండి. ఇక్కడ పిల్లలకు లంచ్ బాక్స్ తోటి వీడియో స్టార్ట్ చేశానండి. పిల్లలకు వచ్చేసి చూశారు కదా, ఆలుగడ్డ మెంతం కూర ఫ్రై చేశాను. మళ్ళా రైస్ వండేసి పిల్లలకు బ్రేక్ఫాస్ట్కి idly పెట్టేశానండి. వాళ్ళు చట్నీ వద్దన్నారు, పచ్చడితో తినేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయాక ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదండి, ఆ వర్క్స్ అయిపోయాక ఇక్కడ మా వారికి నాకు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. Idli మార్నింగే పెట్టేశాను, పిల్లల పిల్లలకు పెట్టాను కదండి, అప్పుడే అన్ని ప్లేట్స్ పెట్టేశాను. ఇప్పుడు వచ్చేసి మా వారి కోసం పల్లీ చట్నీ చేస్తున్నాను. మీకు లాస్ట్ టైం నేను చెప్పాను కదండి, ఒక కొత్త ప్రాసెస్ చేశానని, అది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, చూసేయండి. ఇది వచ్చేసి థర్డ్ టైం అండి నేను ఈ విధంగా చేయడం. వచ్చేసి ఫస్ట్ పల్లీలు వేయించుకొని పొట్టు తీసేసి తర్వాత దాంట్లో అంటే మిక్సీ జారులో కొన్ని పుట్నాల పప్పు కూడా యాడ్ చేశాను. తర్వాత స్టవ్ మీద చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లో కొద్దిగంత ఆయిల్, మళ్ళీ వచ్చేసి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కొంచెం చింతపండు, జీలకర్ర, అంతేనండి. ఇవన్నీ కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్నానండి. స్టార్టింగ్లో కొంచెం స్టవ్ ఆఫ్ చేశానండి, వేడి చాలా అయిపోయింది ఆయిల్, మళ్ళా ఏమంటారు చితుతుంది కదండి, అందుకే కొంచెం భయమేసి స్టవ్ ఆఫ్ చేసి మళ్ళీ కొంచెం చల్లగైన తర్వాత మళ్ళీ ఆన్ చేశాను. పుదీనా వేయడం వల్ల కొంచెం డిఫరెంట్ టేస్ట్ వచ్చిందండి. ఇదిగోండి, ఈ మిక్సీ జార్లో కొంచెం పల్లీలు పుట్నాలు యాడ్ చేసిన తర్వాత కొంచెమే ఫ్రై చేయాలండి. మనము కొత్తిమీర పచ్చిమిరపకాయలని ఎక్కువ ఫ్రై చేయొద్దు, మళ్ళీ కొత్తిమీరలో ఉండే న్యాచురల్ ఫ్లేవర్ అనేది పోతుంది. కొద్దిగా ఒక్క సెకండ్ మాత్రమే ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, మళ్ళా వాటర్ యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మళ్ళీ మీ ఇష్టం అండి, పోపు మీకు ఇష్టం ఉంటే పోపు పెట్టుకోండి, లేకపోతే లేదండి. మళ్ళా దీంట్లోకి వచ్చేసి కొంచెం కొబ్బరి, మనము రెగ్యులర్గా పల్లీ చట్నీ కాకుండా ఎప్పుడన్నా ఇలా కొంచెం టేస్ట్ చేంజ్ టేస్ట్ చేంజ్ కోసం ఇలా యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకైతే నచ్చింది, కాకపోతే రెగ్యులర్గా ఇలా తినలేదులేండి. పల్లీ చట్నీ అంటే పల్లీ చట్నీ కదా. ఎప్పుడైనా మనకు కొంచెం డిఫరెంట్ ఫ్లేవర్ కావాలంటే కొత్తిమీర యాడ్ చేసుకొని ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంది.
మా వారికి కూడా ఇడ్లీ పెట్టేశారండి బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు మా వారు కూడా ఫ్రెష్ అప్ అయి ఆఫీస్కి వెళ్ళిపోయారండి. ఇంకా నేను నిన్నటి వ్లాగ్ అండి, ఫ్రైడే వ్లాగ్. ఇంకా నేను ఇంట్లో వర్క్స్ అన్నీ చేసేసుకొని వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు దేవుడి పూజకు స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను స్టవ్ అంతా క్లీన్ చేసుకొని స్నానానికి వెళ్ళానండి. ఇప్పుడు స్టవ్కి మంచిగా బొట్లు పెట్టేసుకున్నాను. నేను ఖచ్చితంగా ఫ్రైడే ఫ్రైడే స్టవ్కి బొట్లు పెట్టడం నాకు అలవాటండి. అట్లా పెట్టడం కూడా మంచిదండి. బొట్లు పెట్టేసుకున్న తర్వాత నేను ఏదైతే నైవేద్యం చేస్తానో ఆ పాత్రకి కూడా మంచిగా బొట్లు పెట్టేసుకుంటాను. బొట్టు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఏం చేశానంటే రవ్వ కేసరి చేశానండి. ఇప్పుడు కొంచెం దాంట్లో నెయ్యి యాడ్ చేసుకొని రవ్వ కూడా యాడ్ చేశాను, ఉప్మా రవ్వ. ఆ నెయ్యిలో రవ్వ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వేడి నీళ్ళు యాడ్ చేస్తే బాగుండేది, కాకపోతే టైం అయిపోతుంది కదా అని నేను చల్లనీళ్ళు యాడ్ చేశాను. రవ్వ కొంచెం ఉడికిన తర్వాత దాంట్లో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంటుంది కదండి సిరమ్, అది యాడ్ చేశాను. నేను ఇవి లూలు మాల్లో కొన్నానండి, మీకు గుర్తుందో లేదో. అప్పుడు చాలా సిరప్స్ కొన్నాను. న్యాచురల్ కలర్స్ వస్తాయి కదండి, మనము కలర్స్ యాడ్ చేయడం అంత మంచిది కాదు కదా అనేసి నేను ఇలా ఈ విధంగా సిరప్స్ తెచ్చుకున్నానండి. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కొద్దిగా యాడ్ చేసిన తర్వాత దాంట్లో చక్కెర, ఇలాచి పొడి, డ్రై ఫ్రూట్స్ ఇలా ఏమంటారు చాప్ చేసి వేసుకున్నాను. అంతేనండి, సింపుల్గా చేసుకున్నాను. మంచిగా న్యాచురల్ ఫ్లేవర్ వస్తుందండి. స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కూడా బాగుంటుంది కదా, చాక్లెట్ ఫ్లేవర్ కూడా ఉందండి నా దగ్గర. అంతేనండి. నైవేద్యం చేశాక దీపం కూడా వెలిగించేశాను. బయట కూడా తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించేశానండి. పూజ విధానం ఏం చూపించట్లేదండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదా, అందుకే పూజ విధానం ఏం చూపించను. బయట తులసి తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించేశాను. ఇక్కడ మందార మొక్కకి ఫ్లవర్స్ వస్తున్నాయండి. మళ్ళా మల్లె మొగ్గ మల్లె మొక్క కూడా మల్లె మొగ్గలు వస్తున్నాయి.
hi andi, welcome back to Niharika home vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నిన్న డీమార్ట్ నిన్న డీమార్ట్ షాపింగ్ మాల్కి వెళ్ళాను కదండి.
పోయాను.
ఇంట్లో కావాల్సిన సరుకులు కొన్ని తీసుకున్నాను, కొన్ని కాదండి వన్ మంత్కు సరిపడా తీసుకున్నాను. ఇప్పుడు ఇంట్లోకి కావాల్సినవి ఏం తీసుకున్నానో మీకు షేర్ చేస్తాను, చూడండి. వ్లాగ్ స్టార్ట్ చేయండి.
ఈరోజు మా పాప కూడా వ్లాగ్లోకి వచ్చిందండి. ఏం తీసుకుంటుందో తను కూడా చెప్తుందంట, వినండి. ఇదేం చెప్పాలి కదా.
నువ్వే చెప్పు.
ఇది వచ్చేసి సేమియా అండి, బాంబినో.
తర్వాత వచ్చేసి ఎగ్ మ్యాగీ.
చెప్పు, ఫేవరెట్ అయిన మ్యాగీ. ఫాస్ట్ ఫాస్ట్గా మళ్ళీ.
తర్వాత ఇది పానీపూరి, తర్వాత ఇది పానీపూరి.
ఇవి వచ్చేసి రెడీమేడ్వి పానీపూరి ఉంటాయి కదండి, అదండి ఫస్ట్ టైం తీసుకున్నాను.
ఇది వచ్చేసి ప్యాన్
ఇవి వచ్చేసి దీన్ని ఏమంటారు, గ్రిల్ ప్యాన్ అంటారు కదండి, అది తీసుకున్నాను.
అది.
ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి గ్రిల్ ప్యాన్.
తర్వాత వచ్చేసి కెచప్.
ఏం కెచప్ ఇది? ఇది సెజ్ సెజ్వాన్ సాస్ అండి. ఇది పులిహోర అన్నంలకు ఏమంటారు, వైట్ రైస్ ఉంటుంది కదండి, దాంట్లో యాడ్ చేయొచ్చు ఇది. ఇది వచ్చేసి కసూరి మేతి. ఇది పన్నీరు, బటర్ పన్నీర్లకు అలా ఇది వేస్తే దీని ఫ్లేవర్ బాగుంటుందండి. నేను నేను వాడుతుంటాను అప్పుడప్పుడు.
నెక్స్ట్ వచ్చేసి రైస్ ఆట ఆట
ఇది వచ్చేసి రైస్ ఆట. ఇది వచ్చేసి రైస్ ఆట అండి, రైస్ బియ్యం పిండి.
రవ్వ.
ఇది వచ్చేసి రవ్వనండి,
కింద చూపెట్టు, కింద
ఇడ్లీ రవ్వనా, ఏం రవ్వ ఇది?
ఈ రవ్వ.
రవ్వనండి, ఇది ఉప్మా రవ్వ.
ఇది వచ్చేసి ఇది వచ్చేసి
బెల్లం. ఎప్పుడు నేను పెద్దది బెల్లంది కొంటానండి.
తీసుకుంటాను
ఈసారి కొంచెం ఇలా ఏమంటారు చూర ఏమంటారు నాకు తెలియదు,
చిన్న చిన్నది.
చిన్న చిన్న పీసెస్ లెక్క ఉన్నాయి కొన్నానండి. ప్రతిసారి అలా కట్ చేయాలంటే కొంచెం టైం టేకింగ్ అనిపిస్తుంది. ఇదైతే చిన్న చిన్న పీసెస్ లెక్క ఉన్నాయి చూడండి.
తర్వాత వచ్చేసి రబ్బర్ బ్యాండ్.
ఇది వచ్చేసి సింక్ క్లీన్ చేసేదండి. ఇంగువ. ఇంగువని ప్రతి దాంట్లో అంటే ప్రతి దాంట్లో అంటే పప్పులో వాడతానండి, పోపులో పచ్చళ్ళు వాడతాను.
ఇదేందమ్మా?
పెసర్లు.
సర్లే.
ఇది
ధనియాలు,
ఇది వచ్చేసి ధనియాలు,
గోలు ఇది వచ్చేసి పట్ట,
ఏంటమ్మా
గసాలు,
ఇది వచ్చేసి గసాలు,
మెంతులు,
ఇది వచ్చేసి పాపడ అప్పడాలు.
అప్పడాలు.
సో ఇవైతే మేము రెండు తీసుకున్నాం అప్పడాలు అప్పడాలు
ఇవి చిల్లీ,
తెల్ల మిరపకాయలు.
ఎండుమిరపకాయలు.
ఇవి వచ్చేసి పల్లీలు.
ఈసారి ఇది
ఓ ఇక్కడ ఉంది
ఇది వచ్చేసి గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేద్దామని ఇలా ప్యాకెటే కొన్నానండి. దీంట్లో ధనియాలు, గసాలు, మళ్ళీ మసాలా దినుసులు, బిర్యానీ ఆకు అన్నీ ఉన్నాయి. ఇది ఒకసారి మిక్సీ చేస్తే మనకు హోమ్ మేడ్ గరం మసాలా అవుతుంది.
అన్నీ ఉన్నాయి, అయిపోతుంది. ఇది వచ్చేసి ఇడ్లీ పొడి, అలా
కాదు, కరివేపాకు పొడి.
కరివేపాకు పొడి అని చెప్పిండ్రా.
ఇది వచ్చేసి స్టార్ అనాసర్ అండి. ఏమంటారు దీన్ని? అది స్టార్ అనాసర్ అండి. ఇది
ఇది వచ్చేసి ఇది గువ్వ కెచప్,
ఇది ఉంది కదా మైనస్. ఇది సెజ్వాన్ చట్నీ అంటారండి. ఇది ఇది బ్రెడ్లో స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవచ్చు. పిల్లలకు స్నాక్ టైంలో పెడుతూ ఉంటాను కదా.
సమోసా సమోసా పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి చిన్న చిన్న అప్పడాలు, చిన్న చిన్న
వేరే ఫ్లేవర్ అప్పడాలు.
వేరే ఫ్లేవర్.
ఇది వచ్చేసి వెజ్ మైనీస్ అండి. మేము ప్రతిసారి డబ్బా కొనేదానండి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు. ఇప్పుడు పిల్లలు పెద్దగా అయిపోయారు కదండి, అందుకే ఇది అంత హెల్దీ కాదని చిన్న ప్యాకెట్ తీసుకొచ్చాను. వెజ్ మైనీస్ అండి ఇది. మెల్లగా. ఇది గోధుమ పిండి అండి, ఫైవ్ కేజీస్. అమ్మో,
ఇది వచ్చేసి
టాటా సాల్ట్,
టాటా సాల్ట్.
ఆవాలు,
ఇది మెంతులా
ఇది మసాలా, ఇదేమో అంటారు,
ఒకటి ఉంటుంది కదా మసాలా, ఒకటి ఉంటుంది.
ఇది మరాఠీ మొగ్గ అండి, మరాఠీ మొగ్గ,
మెంతులు కదా.
నువ్వులు,
ఇది వచ్చేసి నువ్వులు,
జీలకర్ర, సాజీర,
సాజీరా ఇది ఒకటి. ఇది వచ్చేసి మురుమురాలు,
మురుమురాలు, ఇది మ్యాగీ, అదే నూడిల్స్,
మ్యాగీ కాదు. ఇది వచ్చేసి నూడిల్స్. ఇది వచ్చేసి సబ్బు, సబ్బు పేరు తెలియదు నాకు.
సింతాల్.
సింత. ఇది వచ్చేసి ఒక కేక్ అనమాట.
అదే కేక్ అది అదే కేక్
అదే మ్యాగీ ప్యాకెట్స్.
మ్యాగీ ప్యాకెట్స్.
ఇవి డీమార్ట్లో కొన్నవి కాదండి, నార్మల్గా స్టోర్లో తీసుకొచ్చారు మా వారు.
ఇదేంది?
చోలే,
ఇది చోలే.
మైదా ఎప్పుడైనా చాలా రేర్గా వాడతానండి మైదా, అందుకే కొంచెమే తీసుకొచ్చాను, హాఫ్ కేజీ.
ఇదేందమ్మా అమ్మ ఇదేంది?
బేసన్,
ఇది వచ్చేసి బేసన్.
చక్కెర,
ఇదేంది?
అటుకులు.
ఇది వచ్చి అటుకులు.
ఇవి వచ్చేసి లా దొడ్డువి, ఇవి ఇవి సన్నవి.
ఇదేందమ్మా?
సాబ్దాన్.
ఇది వచ్చేసి సాబ్దాన్ అనమాట.
లాస్ట్ టైము స్మార్ట్ బజార్లో కొన్నానండి సరుకులు. నాకు ఎందుకు అంతగా నచ్చలేవు. డీమార్ట్లో ఉన్నంత క్వాలిటీ నాకు స్మార్ట్ బజార్లో అనిపించలేదండి, అందుకే ఈసారి డీమార్ట్లోనే షాప్ చేశాము.
ఇది వచ్చి గుడ్డే బిస్కెట్.
ఇది వచ్చేసి ఉప్మా రవ్వనండి, కొంచెం సన్నది తీసుకొచ్చాను ఈసారి వచ్చేసి ఉప్మా రవ్వ.
ఇదేందమ్మా?
Meal maker, soya meal maker,
ఇది వచ్చేసి soya milk milk
meal maker. ఇవి వచ్చేసి బాస్మతి బియ్యం అండి.
ఇదేందమ్మా? ఇదేంది?
శనగపప్పు,
ఇది వచ్చేసి శనగపప్పు.
కందిపప్పు.
ఇదేంది? చక్కెర.
మెల్లగా ఆగు మమ్మీ,
చక్కెర చక్కెర నాది
ఆగు నాన్న.
చక్కెర నాది.
మళ్ళీ ఇప్పటిదాకా తీసుకున్నాను అన్నది.
ఏంది? చక్కెర కాదు, బియ్యం. బియ్యం ఇది పుట్నాలు.
పుట్నాలు, పుట్నాలు, పెసరపప్పు. పెసరపప్పు కూడా చాలా తక్కువనండి వాడేది. ఎప్పుడన్నా కిచడీలకు మళ్ళా పెసరపప్పు అన్నం బియ్యంతో చేస్తారు కదండి పరమాన్నం, ఆ టైంలోనే వాడతామండి. ఇంట్లో ఎవరు తినరు పెసరపప్పు.
సో సో ఇది వచ్చేసి మా అమ్మ డ్రెస్.
ఈ ఈసారి డీమార్ట్లో డ్రెస్సులు బాగా వచ్చాయండి, కొత్తగా డిఫరెంట్ స్టైల్స్ వచ్చాయి.
డ్రెస్ కొన్నది మా అమ్మ.
ఇది ఒకటి కొన్నాను, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదిగోండి కింద ఇలా వచ్చింది, గౌన్ టైప్ లెక్క వచ్చిందండి. ఫ్రాక్స్ ఉంటాయి కదా కింద, ఇక్కడ కొంచెం ఇలా వచ్చింది, ఇక్కడ కొంచెం టైట్ వచ్చింది హ్యాండ్స్.
జరగండి.
సో నెక్స్ట్ వచ్చేసి
ఇది లాస్ట్ టైం నేను మీషోలో కొన్నానండి. అది ఎందుకో అంత స్టీల్ అంత క్వాలిటీ సరిగ్గా లేక అంతా తుప్పు వచ్చేసిందండి.
మంచిగా లేదు.
అందుకే ఈసారి మళ్ళీ కొత్తది కొన్నాను.
సో సో ఇవి వచ్చేసి
స్మాషర్ ఎప్పటిసందో మా పిల్లలు ఏదో వ్లాగ్లో చూసారండి. అప్పటి నుంచి చిన్న చిన్న ఇడ్లీలు కావాలంటేను కొన్నాను. మళ్ళీ ఇది ఇంకా దేనికి యూజ్ అవుతుందంటే మాకు వినాయక చవితి నోము ఉంటుందండి. ఆ టైంలో కుడుములు చేస్తామండి మేము డొప్పలకు ప్రసాదం లెక్క. దా అప్పుడు కూడా వాడతానని మూడు తీసుకున్నాను. పిల్లలకంటే చిన్న చిన్న ఇడ్లీలు కావాలంట.
ఇది వచ్చేసి పాస్తా.
పాస్తా కూడా తగ్గించామండి, ఎక్కువ తింటలేము, ఎప్పుడన్నా ఒకసారి చాలా రేర్గా.
నెక్స్ట్ వచ్చేసి కోల్గేట్.
ఇది వచ్చేసి ఇలాచి.
ఇది వచ్చేసి నా ఫేవరెట్ చాక్లెట్. ఇది వచ్చేసి అగరబత్తి, అగరబత్తి. ఇది వచ్చేసి ఆయిల్.
మెల్లగా మెల్లగా అక్కడ పైన పైన పెట్టి పైన పెట్టాలి. ఇవి వచ్చేసి Medimix soaps pack of three.
Three packets. ఇది వచ్చేసి పింక్ సాల్ట్. ఇది ఇది నా ఫేవరెట్,
Save అండి.
నా ఫేవరెట్ అది.
మినపప్పు,
వచ్చేసి మళ్ళీ ఆయిల్. ఇది ఇది మా అమ్మ ఫేవరెట్.
పల్లి చెక్కి నా ఫేవరెట్.
ఇది మళ్ళీ oil, milk milk bar.
Biscuits,
So ఇది ఒకటి
ఇది సోంపు అండి.
అంటే ఇప్పుడు ఉట్టిగా తినడానికి కారం అయితే I think ఇది నాకు తెలియదు, అమ్మ
ఇది ఏమంటారు సాలు పీతాంబరి క్లీన్ చేసేదండి.
క్లీన్ చేసింది ఇది. సో
అంతేనా? అయిపోయిందా? అది పచ్చడి కూడా మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్.
కానీ నాకు నచ్చలేదండి. ఇది
బాగాలేదు, కొంచెం చేదు చేదు ఉంది.
కాదు, పుల్లగా ఉందండి.
ఇది ఇది అది పుల్లగా ఉండదు.
ఇది కూడా పుల్లగా ఉంది.
ఇది బాగుంది, ఇది బాగుంది.
ఇది లెమన్ పికిల్ మా వారి కోసం. మా వారికి లెమన్ పికిల్ అంటే ఇష్టము.
ఇది బాగాలేదండి, ఇది ఇదే బాగుంది.
నాకు లెమన్ పికిల్ ఇష్టం ఉండదండి, అందుకే నేను మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్ తీసుకున్నాను. కానీ
సేమ్ నాకు కూడా ఇదే నచ్చిందండి.
నాకు అంతగా నచ్చలేదండి, పుల్లగా ఉంది.
సో నెక్స్ట్ వచ్చేసి ఇది దేవుని ఆయిల్. నెక్స్ట్ వచ్చేసి
స్ప్రే, పర్ఫ్యూమ్.
నేను చెప్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే అయిపోయింది కదా.
అయ్యా ఆగి, నీకు అప్పుడే చెప్పేస్తావా?
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Niharika home vlogs subscribe చేసుకోండి.
అలా
గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. Bye bye bye.
అదండి డిమార్ట్ షాపింగ్ మాల్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్.
అదండి ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు చూస్తుండండి Niharika home vlogs. Morning అంతవరకే వీడియో తీశానండి, మళ్ళీ మధ్యలో ఏం తీయలేదు. మళ్ళీ నేను గ్రాసరీ షాపింగ్ది వీడియో కూడా ఇందులోనే యాడ్ చేశానండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాను. Bye, take care.